అందరికీ నమస్కారం. నేను మీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఉన్నాను. ఈ నెల 24వ తారీఖు నర్సరావుపేట అసెంబ్లీ అభ్యర్థిగా నేను, అట్లానే పార్లమెంట్ అభ్యర్థిగా డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇద్దరం కూడా నామినేషన్ వేయటానికి మరి నిర్ణయించబడినది. కావున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం నర్సరావుపేట పట్టణం నందు రెడ్డినగర్ గల ప్రసన్నాంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. కావున అందరూ కూడా గమనించుకొని ఉదయం 9:30 గంటలకల్లా అభయాంజనేయ స్వామి గుడి దగ్గరికి అందరూ కూడా విచ్చేయవలసిందిగా యావత్తు నర్సరావుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, అభిమానులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నర్సరావుపేట వైఎస్ఆర్సీపీ శ్రేణులకు విజ్ఞప్తి. మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయడానికి 24/4/2024 బుధవారం ఉదయం 9 గంటలకు రెడ్డినగర్ అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద నుండి బయలుదేరి పల్నాడు రోడ్డు మీదుగా గడియార స్తంభం మీదుగా ఆర్డీఓ ఆఫీసుకు చేరుకుని నామినేషన్ దాఖలు చేయనున్నారు. కావున వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఇట్లు వైఎస్ఆర్సీపీ కార్యాలయం, నర్సరావుపేట.